Hello families, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి simple, quick and easy Semiya kesari. Correct మెజర్మెంట్స్తో సేమియా కేసరిని పొడి పొడిగా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అప్పటికప్పుడు ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదా మనకే ఏదైనా స్వీట్ తినాలనిపించినా 10 అంటే 10 నిమిషాల్లో ఈజీగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సేమియా కేసరి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని పావు కప్పు నెయ్యి వేసి నెయ్యిని కరిగించుకోవాలి. వేసిన నెయ్యి కరిగి లైట్గా వేడయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పుల్ని అలాగే మరో 2 టేబుల్ స్పూన్ల కట్ చేసుకున్న బాదం ముక్కల్ని వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి. మీకు ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇష్టమైతే ఎక్కువగా వేసుకోండి, లేదు మాకు అన్ని ఉంటే ఇష్టం లేదనుకుంటే తగ్గించి వేసి ఫ్రై చేసుకోండి. జీడిపప్పు అలాగే బాదం పప్పు ఇలా లైట్గా కలర్ మారాక ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్ష వేసి కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా వేగాక వీటిని నెయ్యిలోంచి తీసి వేరే ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ సపరేట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే గిన్నె తీసుకుని అందులోకి 1 కప్పు నీళ్ళతో పాటు మరో ముప్పావు కప్పు నీళ్లను యాడ్ చేసుకుని గిన్నెని స్టవ్ మీద పెట్టి నీళ్లను వేడెక్కనివ్వాలి. నీళ్లు వేడెక్కే లోపల తిరిగి డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్న ప్యాన్లో 1 కప్పు సేమియా వేసుకుని లో ఫ్లేమ్లో సేమియా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. సేమియాని కంపల్సరిగా లో ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే సేమియా అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. చూడండి, సేమియాని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కొలిచి వేడి చేస్తున్న వాటర్ని పోసుకుని వెంటనే సేమియా వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్కి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో సేమియాని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ సేమియాలో పోసిన వాటర్ ఎగిరిపోయి సేమియా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, నాకైతే ఇక్కడ సేమియా ఉడికింది. సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలంటే సేమియాని ఇలా 2 వేళ్ళ మధ్యలో ఉంచి ఒత్తి చూస్తే ఇలా సాఫ్ట్గా 2 ముక్కలుగా విరగాలి. సేమియా ఇలా ఉడికాక 1 కప్పు షుగర్ని వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 1 కప్పు సేమియాకి ముప్పావు కప్పు నుండి 1 కప్పు వరకు షుగర్ అయితే సరిపోతుంది. మీరు స్వీట్నెస్ మైల్డ్గా ఉండాలనుకుంటే ముప్పావు కప్పు షుగర్ సరిపోతుంది.
సేమియాలోని వేడికి షుగర్ అంతా ఈ విధంగా కరిగి కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మళ్ళీ సేమియా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. షుగర్ని కంపల్సరిగా సేమియా ఉడికిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి, లేదంటే సేమియా అస్సలు ఉడకదు. సేమియా దగ్గర పడేటప్పుడు మంచి స్మెల్ అలాగే ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడిని అలాగే ఒక 2 చిటికెళ్ళ ఫుడ్ కలర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. వీడియోలో చూడండి, సేమియాలోని షుగర్ సిరప్ అంతా దగ్గర పడింది. ఈ విధంగా సేమియా దగ్గర పడిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసరి రెడీ అయింది. చాలామందికి సేమియా కేసరిని ప్రిపేర్ చేసినప్పుడు సేమియా కేసరిని తినేటప్పుడు పంటికి స్టిక్కీ స్టిక్కీగా అనిపిస్తుంది. అలా అవ్వకుండా ఉండాలంటే సేమియాని లో ఫ్లేమ్లో కరెక్ట్గా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే సేమియా కేసరి అనేది పొడి పొడిగా చక్కగా వస్తుంది. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.